స్థలమే లేదు ఆడ. ఏడ దిగమంటున్నావు?
దిగురు, ఏం కాదు, అటు దిగితే ఫోటోలు వస్తాయి మంచిగా.
ఆ చల్లకు దిగితే జారి కింద పడితే వాళ్ళ దేవుని దర్శనం అవుతుంది.
జారి కింద పడిపోవాలి.
డైరెక్ట్ అవుతుంది.
దేవుని దర్శనం అవుతుంది. రా.
అబ్బా, అబ్బా, చాలు పండు.
దా.
ఏం లేదు, మంచిగా దిగొచ్చు.
ఏడా? దా.
ఏం చెప్తావా? రోడ్ పడుతుంది.
ఏ వద్దుగా, ఇక రోడ్ ఎందుకు?
రోడ్ మంచిగా వస్తుంది. ఎక్కడికి వెళ్ళి ఎక్కిర్రు వీళ్ళు?
అందులోకి వెళ్ళి ఎక్కుతారు, ఇంకేమన్నా? దా, రాడు. మొత్తానికైతే ఓ సాహస యాత్ర ముగించుకొని కిందికి దిగుతున్నాం. ఏ, డబ్బా ఎందుకు? డబ్బా ఏం చేస్తా? ఇగో నీళ్ళు తీసుకో. ఈడ కూడా నీళ్ళే కదా, తీసుకో.
ఇక్కడ వద్దు, అలా కిందియే కావాలి.
కింది అంటే, ఆహా.
కింది పవర్ఫుల్.
కింద దొరికాయా బాటలు మరి?
పారే నీళ్ళు కావాలి.
బాటిల్ కాదు.
ఆహా.
ఏడుపాయల నది అంటారు కదా.
ఆహా, ఆ వాటర్.
ఎక్కడ వాడుతుందో అక్కడ.
అక్కడ తీసుకోవాలి.
సెంటర్లో తీసుకుంటాడు.
అచ్చా, అచ్చా.
ఏడుపాయల దగ్గర.
ఓకే.
ఏడుపాయలు కలిసే దగ్గర వాటర్
తీసుకుంటే బెస్ట్.
ఇప్పుడు మహేష్ అన్న ఉపేంద్ర బాబు.
ఓకే.